ఈరోజు వచ్చేసి చికెన్ రెసిపీ అనేది నేను చూపిస్తున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే రెస్టారెంట్ స్టైల్లో కూడా ఇదే విధంగా చేస్తారు. అదే ప్రాసెస్ అనేది మీకు చెప్తాను, చూడండి. చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. దీ ఒక కళాయి అనేది తీసుకొని దాంట్లో మనకు చికెన్లోకి ఆయిల్ అనేది ఎక్కువగా తీసుకోకూడదు, కొంచెం నార్మల్గానే తీసుకున్నాను. తీసుకొని ఒక ఉల్లిపాయ అనేది ఈ విధంగా కట్ చేసి వేసుకున్నాను. ఇది పొడవు ఎందుకు వేసుకున్నానంటే మీకు చెప్పాను కదా రెస్టారెంట్ స్టైల్లో చూపిస్తానని, అదే విధంగా పొడవు కట్ చేసుకొని వేసుకున్నాను. దీంట్లో వచ్చేసి దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు వేసుకోవాలి. ఇది మనకి మసాలా ఘాటు కన్నా ఈ విధంగా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో వచ్చేసి రెండు బిర్యానీ ఆకులు వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి అనేది ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఎండుకారం అనేది తక్కువ పడుతుంది. తక్కువ వేసుకొని ఈ విధంగా పచ్చిమిర్చి అనేది ఎక్కువ వేసుకున్నాను. అవి కొంచెం సేపు మగ్గిన తర్వాత దీంట్లో వచ్చేసి హాఫ్ టీ స్పూన్ పసుపు అనేది వేసుకున్నాను. వేసుకొని కలిపేసుకోవాలి. ఇది కొంచెం సేపు ఒక వన్ మినిట్ టూ మినిట్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనకి చికెన్ అనేది వాష్ చేసి పెట్టుకోవాలండి, ఎలాంటి బ్యాక్టీరియా అనేది లేకుండా. ఈ విధంగా చికెన్ అనేది ఉంది కదా, ఈ చికెన్ని దీంట్లో వేసి కళాయిలో వేసుకోవాలి. వేసుకొని మనకి కొంచెం అలాగే టమాటోలు కూడా ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. వేసుకొని టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, అంటే మనకి తొందరగా టమాటాలు కానీ చికెన్ కానీ బాయిల్ కావాలంటే మనకు వన్ టీ స్పూన్ వచ్చేసి సాల్ట్ అనేది వేసుకొని కలుపుకుంటున్నాను ఈ విధంగా. ఇది కరెక్ట్ పద్ధతిలో నేను చెప్పిన పద్ధతిలో చేస్తే రెస్టారెంట్లో మీరు తిన్నా కానీ అంత టేస్ట్ అనేది ఉండదు. ఈ విధంగా కలుపుకోవాలి, ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. దీంట్లో నేను అల్లం అనేది యాడ్ చేశాను, అది స్కిప్ అయింది. సో అల్లం అనేది కూడా యాడ్ చేసుకొని కలిపి పెట్టుకోండి. ఈ విధంగా కలిపేసుకోండి. చూడండి, మనకి ముక్క అనేది సాల్ట్ వేసాం కాబట్టి కొంచెం వాటర్ అనేది ఎక్కువగా వస్తుంది. నార్మల్గా సాల్ట్ వేయకుంటే సేమ్ అదే విధంగా ఫ్రై అవుతుంది. అలా కాకుండా మనం కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటే చికెన్లోకి వాటర్ అనేవి మనం వేయకుండానే గ్రేవీ అనేది రెడీ అయిపోతుంది. ఎంత పెద్ద ముక్క అయినా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో వచ్చేసి వన్ టీ స్పూన్ ధనియా పౌడర్, అదేవిధంగా బిర్యానీ మసా బిర్యానీ మసాలా అనేది దొరుకుతుంది కదా, బిర్యానీ మసాలా అనేది వన్ టీ స్పూన్ వేసుకోండి. వేసుకొని కలిపేసుకోవాలి.
చికెన్ అనేది ఎక్కువసార్లు కలపకూడదు. మనకి బిర్యానీ మసాలా అనేది ముక్కలకు అన్నీ పట్టాలి కాబట్టి ఈ విధంగా కలుపుకుంటున్నాను. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కారం అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ చిల్లీస్ వేసుకున్నాం కాబట్టి కొంచెం కారం అనేది యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అనేది కూడా అవసరం లేదు, మనకు పీసెస్కి టమాటాలకు కలిపి వేసుకున్నాం కాబట్టి సాల్ట్ అనేది అవసరం లేదు. కారం అనేది వేసి ఈ విధంగా మనం వాటర్ అనేది పోయకుండా అదే విధంగా గ్రేవీ అనేది ఉంది కదా, అదే గ్రేవీ అనేది మనకు రెడీ అయిపోతుంది. మీకు గరం మసాలా అనేది కూడా ఏది అవసరం లేదు. ఫస్ట్ మీరు లవంగాలు, ఎలాచి, మిరియాలు వేసుకున్నారు కాబట్టి ఈ విధంగా టేస్టీ టేస్టీగా గ్రేవీ చికెన్ కర్రీ అనేది రెస్టారెంట్ స్టైల్లో చాలా టేస్టీగా ఉంటుంది అండ్ యమ్మీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. డిఫరెంట్గా ఇంకా ఐటమ్స్ అనేవి చాలా చూపిస్తాను. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ విధంగా కొత్తిమీర, కరివేపాకు, పుదీనా తోటి మనము లాస్ట్ దించే ఒక టూ మినిట్స్ ముందు కర్రీ అనేది అయిపోయి టూ మినిట్స్ ముందు ఈ విధంగా వేసుకొని కలిపేసుకోవాలి. మనకి చికెన్ అనేది ఎక్కువసేపు ఉడికించకూడదు. చికెన్ అనేది ఎక్కువసేపు ఉడికితే పీచు పీచు అయిపోతుంది. సో ఈ విధంగా ఎంత పెద్ద ముక్క అయినా కానీ చికెన్లో తొందరగా ఉడికిపోతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, వాచ్ చేయండి. Thank you for watching.